ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పగ్గాలు తీసుకున్న తర్వాత తీసుకొచ్చిన చాలా సంస్కరణలు ఆంధ్రప్రదేశ్లో పేద మధ్యతరగతి వర్గాలకు మేలు చేయడమే కాదు, మహిళలకు రక్షణ కల్పించడమే కాదు, అడ్మినిస్ట్రేటివ్ పరంగా కూడా చాలా చాలా సౌలభ్యంగా ఉండే విధంగా చాలా నిర్ణయాలు తీసుకున్నారు. ప్రభుత్వ సర్వీసులు గ్రామ స్థాయి వరకు ప్రతి గుమ్మం వరకు చేర్చడంలో కూడా చాలా కీలక పాత్ర, కీలక సంస్కరణలు. వేరే రాష్ట్రాలు కూడా వాటిని ఆదర్శంగా తీసుకున్న వాళ్ళు అమలు చేసుకున్నా ఉన్నాయి. అండ్ తెలంగాణ కూడా ఇంతకుముందు నాడు నేడు కింద ఇక్కడికి వచ్చి అధ్యయనం చేసి వెళ్ళి అక్కడ మన ఊరు మన బడి అని చెప్పి డెవలప్ చేసుకున్నారు. ఏపీకి వచ్చి అధ్యయనం చేసుకొని పోయారు. అండ్ కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాలంటరీ సిస్టమ్ లాంటిది అడాప్ట్ చేసుకుంటాము అని చెప్పి చెప్పారు. తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులతో జరిగిన సమీక్షలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక అధ్య ఒక అంశం మీద అధ్యయనం చేసి అలాంటి సిస్టమ్ని అమలు పరచాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అదే కొత్త జిల్లాలు. కేసీఆర్ గారు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలను ఏర్పాటు చేశారు. ఇది అసలు అది కరెక్ట్ నిర్ణయం కానే కాదు. ఎందుకంటే ఒక పార్లమెంటు నియోజకవర్గం ఓ మూడు నాలుగు జిల్లాల్లో ఉంటుంది. డెవలప్మెంట్ అన్నా అడ్మినిస్ట్రేటివ్ పరంగా అయినా ఏ విధంగా కనుక ఇబ్బందికరమే. కానీ జగన్మోహన్ గారు ఏం చేశారు? ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేశారు. దానికోసం ఒక కమిటీ వేశారు. కమిటీ నివేదికలు జనాలను కలిశారు. అందరి అభిప్రాయాలను తీసుకొని ఫైనల్గా జిల్లాలో ప్రకటించారు. ఇప్పుడు తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే ఒక కమిటీ వెయ్యాలి అని ఒక జ్యుడిషియల్ కమిటీ వేసి అభిప్రాయాలు తీసుకొని ముప్పై మూడు జిల్లాలను కుదించి తెలంగాణలో ప్రతి పార్లమెంటు నియోజకవర్గం ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. సేమ్ ఏపీ ఆంధ్ర మోడల్ని అధ్యయనం చేయాలని త్వరలో దానికి సంబంధించిన విధి విధానాలు అండ్ కమిటీ కూడా రాబోతూ ఉంది.